Hi founders, good evening. మరి కొత్త లింక్ కోసం అందరు ఎదురుచూపులు. మరి ఈరోజు నైట్ రేపు రానున్నాయి. ఎటకేలకు లింకుల ద్వారా నెక్స్ట్ స్టెప్లోకి పోయే అవకాశం ఉందన్నమాట. Victory With Ash అనేది అతి త్వరలో ప్రారంభించబడే ఒక ప్లాట్ఫామ్గా చెప్పుకోవచ్చు. ఇది అందరు వ్యవస్థాపకులను తనిఖీ చేసి వారి Victory With Ash ప్లాట్ఫామ్కు ప్రవేశించడానికి అర్హత కలిగి ఉన్నారా లేదా అనే తనిఖీ చేయబోతుందన్నమాట. ఈ అద్భుతమైన ప్లాట్ఫామ్ గ్రహీతలుగా మారుతారో లేదో ఆ చూసే ప్రక్రియను ఖచ్చితంగా ఇప్పుడు ప్రారంభించబోతుంది కంపెనీ. మరి భారతదేశంలో చాలామంది ఫౌండర్స్ చదువుకోని వారు అయినప్పటికీ వారు యాస్ గారిపై గొప్ప ఆశతో పూర్తి నమ్మకంతో కొనసాగుతున్నారు. మరి ఇక్కడ మోసం చేసిన వారు నెగిటివ్గా మాట్లాడడం ఆ విధంగా వారు ఎప్పుడు ఆలోచించరు. వారి ఏకైక కోరిక ఏంటంటే ఏదో ఒక రోజు వారి జీవితం మంచిగా మారాలనేది అనమాట. కాబట్టి ఇప్పుడు సర్వే త్రీలో వారిలో కొందరు పదకొండు ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేకపోతున్నారు. ఇప్పుడు వారి పరిస్థితి ఎలా ఉంటుంది? ఖచ్చితంగా గ్లోబల్ లీడర్స్ దీనిపై ఏదో ఒక రూపంలో జవాబు వస్తుంది, అవసరమైన స్పష్టత కూడా ఇస్తారు. కాబట్టి ఎవరు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ప్రతి ఒక్క ఫౌండర్ మరి ముందుకెళ్ళే పరిస్థితి ఉండబోతుంది, ఏం ఇబ్బంది లేదు. అదేవిధంగా గత వారం రోజుల నుంచి అందరూ కొంచెం అయోమయంలో ఉన్నారు. ఆ విషయం ఏంటంటే అన్పాసివ్లో ఉన్న ప్రతి ఫౌండర్ మిత్రుడు కొత్తగా కంపెనీ ఇస్తున్నటువంటి ఆ పదకొండు క్వశ్చన్ల డాక్యుమెంట్ను ఫుల్ఫిల్ చేయాలి, సర్వే ఫారాన్ని పూర్తి చేయాలి మరియు కేవైసీ చేయాలి. అలాగే కంపెనీ ఇచ్చిన లింకును వేరే ఇతరులకు షేర్ చేస్తూ వారిని ఆ లింకు ద్వారా జాయిన్ చేయించాలి. అలాగే కేవైసీ కూడా చేయించాలి. ఇక్కడ కంపెనీ ఏ మోటో ప్రకారం వెళ్తుందో గమనిస్తూ మన ఈకో సిస్టమ్ను అనుసరిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే యాస్ గారు ఒక ప్రపంచవ్యాప్త కంపెనీ, ఒక బిజినెస్ అంటే ఖచ్చితంగా మనం కూడా ఈ విధంగా వర్క్ చేయాలి. మనం ఏదో ఊరికి కూర్చుంటాం, ఏదో ఊరికనే అమౌంట్ అందిస్తారనే ఆలోచనతో ఎవరు ఉండకూడదు దయచేసి. ఇంకోటి, ఖచ్చితంగా మీరు మీ వెల్ విషర్ కానీ మీ స్పాన్సర్ల సహాయం ఖచ్చితంగా తీసుకోండి. హడావిడి చేయకుండా నిదానంగా ఆలోచించి ముందుకెళ్ళండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వాట్సాప్ గ్రూపుల్లో కానీ, ఆడియోలో కానీ, వీడియోలో కానీ ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉండండి. ఎకో సిస్టంలో వచ్చిన మెసేజ్ల ప్రకారం ఖచ్చితంగా ముందుకు వెళ్ళండి. ఎందుకంటే చా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా ప్రతి విషయాన్ని మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. కంపెనీ ఏదైతే ఇస్తుందో దాని ప్రకారం వెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఖచ్చితంగా కొత్త ఆరంభంలోకి వెళ్ళబోతున్నాం, ఇది వాస్తవం. పాత కంపెనీ కనెక్షన్ లేదని గుర్తుంచుకోండి చాలామంది.
ఎందుకంటే పాత కంపెనీ పేరు కానీ, అందులో ప్రోడక్ట్స్ కానీ, అందులో ఉండే విధానం మరి అది లేదు ఇది లేదు అనేది క్లియర్గా ఇక్కడ ఇస్తున్నారు. ఎందుకంటే పాత కంపెనీ ఆలోచన చేయకండి, యాజ్ సూపర్వైజర్ మాత్రమే క్యారీ ఫార్వర్డ్ అనేది ఇక్కడ పాత కంపెనీ నుంచి ఒక యాసార్ మాత్రమే కొత్త కంపెనీకి రాబోతున్నాడు. మిగతా లోగోలు కానీ అవన్నీ అవన్నీ పాత దాంతోనే ఉంటాయి. ఖచ్చితంగా అందరూ కొత్తగా వ్యక్తిగతంగా ఇక్కడ ప్రారంభించాల్సి ఉంటుంది. అదేవిధంగా అకౌంట్ల బాధ్యత పాత దాంతో నుండి బహుళ అకౌంట్లు తెరవచ్చు, కానీ ప్రతి ఒక్కదాన్ని స్వయంగా ఇప్పుడు నడపాల్సి ఉంటుంది. ఒకరికి పది అకౌంట్లు ఉంటే మరి అన్నీ నడపడం సాధ్యం కాదు. అందుకే ఇప్పుడు ఖచ్చితంగా ఒక్కొక్క ఫౌండర్కు ఒక ఐడినే అని ఎందుకు చేస్తున్నారంటే మనం ఆ ఐడిని జాగ్రత్తగా లింకులు షేర్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ ఇచ్చిన ఆ ప్రమోషన్లో భాగంగా ఏం చెప్తుందో అది చేయాల్సి ఉంటుంది. కాబట్టి మల్టీ ఐడీలు అనేది ఇక్కడ ఒక వ్యక్తి నిర్వహించడం అసాధ్యం. అదేవిధంగా ఇతరుల పేర్లపై అకౌంట్ ఒకవేళ నిర్వహించాలంటే వాటి అన్నిటిని మీరు యాక్టివ్గా నిర్వహించాలి. యాక్టివ్ లేకుండా వేరే వేరే వాళ్ళ పేరుతో ఏదో పెట్టాము అది ఎట్లే ఉంది అంటే అది కుదరదు అనమాట. ఎనీ టైం ఐడి యాక్టివ్గా ఉండాలి, ఐడి లింకులు షేర్ అవుతూ ఉండాలి, ఆ ఐడిలో ఉండే ప్రోడక్ట్స్ కూడా అవి అన్నీ విధంగా మనకు సక్రమంగా నిర్వహించాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా ప్రతి ఖాతాకు కేవైసీ తప్పనిసరి. కేవైసీ అంటే ఆధార్ ఉంటుంది కాబట్టి మరి మన ఆధార్ను ఒక్క అకౌంట్ మాత్రమే తీసుకుంటే టెక్నాలజీ, మళ్ళీ వేరే ఐడి మన ఆధార్తో ఇస్తే తీసుకోదన్నమాట. అదేవిధంగా వయస్సు కూడా సాధారణంగా పద్దెనిమిది ప్లస్ అనేవాళ్ళు ఉండాల్సిందే అని చెప్తున్నారు. ఇంతకుముందు మరి పుట్టిన బిడ్డలతో సహా ఫౌండర్షిప్ ఐడీలు అయితే తీసుకున్నారు. మరి ఇప్పుడు వాళ్ళ కొద్దిగా కొద్దిగా ఇబ్బందిగా మారచ్చు. ఎందుకంటే ప్రతి ఐడి పద్దెనిమిది ప్లస్ ఉన్న వాళ్ళని మాత్రమే క్వాలిఫై అయ్యే విధంగా ఇప్పుడు ఉండబోతుంది. అకౌంట్ కోసం ఖచ్చితంగా పది పదకొండు అర్హత గల ప్రశ్నలు క్లియర్ చేయాల్సి ఉంటుంది. ప్రతి వ్యక్తిగత అకౌంట్ నుంచి ఆ ప్రశ్నలకు మనం జవాబులు ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట. అదేవిధంగా రెఫరల్ లింక్ పొందిన తర్వాత మీ చేసి మీ చేసే పనిని బట్టి విజయాన్ని కూడా ఆ విధంగా అందుకోబోతున్నాం. కాబట్టి క్లియర్గా డియర్ ఫౌండర్స్, మనం ఇంతకుముందు అనుకున్నంత ఈజీగా ఏదో మన అకౌంట్ ఉంది మనకు అమౌంట్ వస్తూ ఉంటుంది అనేది కాకుండా కంపెనీ ఆ ప్రమోషన్లో మన ఐడి తరపున కూడా మనం భాగస్వామ్యం చేయాలి. అంటే మన అఫిషియేట్ లింకును పబ్లిక్లోకి పంపడం, మరి మన ఫ్రెండ్స్కు పంపడం, బంధువులకు పంపడం, వారిలో కంపెనీ ఈ విధంగా ఉండబోతుంది, ముందుగా మనకు అంతో ఎంతో ఆ పేమెంట్ కొంచెం వస్తుంది కాబట్టి ఈ విధంగా మాకుంది, మీకు కూడా ఇలా ఉండబోతుందని పది మందికి చెప్పి మనం కూడా వాళ్ళను కంపెనీలోకి తేవాల్సి ఉంటుంది. ఇక్కడ కంపెనీ కాన్సెప్టు ఈవెన్ దేశాల గవర్నమెంట్కే నచ్చి మనకు అప్రూవల్ చేసాయి.
అవన్నీ మరి అలాంటప్పుడు మామూలు ప్రజలు మన కంపెనీకి అట్రాక్ట్ కాకుండా ఉంటారా? ఖచ్చితంగా అవుతారు. కాబట్టి అంత అంత స్టామినా అయితే కంపెనీ దగ్గర ఉందన్నమాట. ప్రోడక్ట్ల విషయంలో రేటు రేటు పరంగా ఆఫే ఉంటుంది. అదేవిధంగా నాణ్యత విషయంలో పూర్తి ఫోర్ కే టెక్నాలజీలో రాబోతుంది. అదేవిధంగా ఇందులోకి వచ్చే మెంబర్స్కి కూడా ఇన్కమ్ రాబోతుంది. మరి ఇన్ని క్వాలిటీస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వచ్చేదానికి ఆసక్తి చూపుతారు. కాబట్టి మన వరకు కూడా కంపెనీ ఆ బాధ్యతలో మనం పాలు పంచుకుందాం. అప్పుడే మనం కూడా ఒక ఫౌండర్గా బాధ్యత నిర్వహిస్తున్నట్టు. అంతే తప్ప మరి ఐదేళ్ళు మనం ఖాళీగా ఉన్నాం, యాస్ గారు టెక్ టీమ్ సహాయంతోనే అన్నీ రెడీ చేశారు, ఇప్పుడు కూడా ఖాళీగా ఉంటాం అనే ఆలోచన మానేయండి. కంపెనీ ఏదైతే మనకు చెప్తుందో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ నిర్వహిద్దాం. ఇది కూడా ఒక ఉద్యోగం లాంటిదే, దయచేసి గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఖచ్చితంగా యాస్ గారి ఈ ప్రయత్నంలో, ఈ లక్ష్యంలో మన వంతు కూడా మరి ఆ విధంగా భాగస్వామ్యం అయితే ఈ ప్రపంచవ్యాప్త కంపెనీలో ఫౌండర్గా మనం సక్సెస్ అయినట్టు అనమాట. కాబట్టి ఈ విధంగా అందరూ ఉంటారు. అదేవిధంగా ఎవరు గందరగో గందరగోళానికి గురవద్దండి. అంతా అందరికీ ఈజీ, కొంచెం తెలుసుకుంటే ఈజీగానే ఉండబోతుంది. అంతేకాటి నిరాశ పడకండి, బాధపడకండి. ప్రతి ఒక్కరు నిజంగా సక్సెస్ అవుతారని కోరుకుంటూ ఈ వీడియో ఎంతటితో ముగిస్తున్నాను. ఓకే ఫౌండర్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ కొత్త ఆరంభంలో ఖచ్చితంగా విక్టరీ విత్ యాస్ గారి ప్లాట్ఫామ్కు ప్రతి ఒక్కరూ చేరుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. అందరికీ మా ఛానల్ తరఫున కంగ్రాచులేషన్ చెప్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.